M NEWS కు స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం బుర్రిలంక గ్రామంలో రాష్ట్ర వైసిపి పార్టీ ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యాదల సతీష్ చంద్ర స్టాలిన్, రాష్ట్ర కార్యదర్శి గిరిజలబాబు, జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి తాడాల విష్ణు చక్రవర్తి, నియోజకవర్గ పరిశీలకులు నక్కా శ్రీ గణేష్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ ఈ గ్రామంలో రచ్చబండ నిర్వహిస్తున్నాం. దేనికి రచ్చబండ? ఎందుకు ఈ రచ్చబండ? చాలామంది ఈ గ్రామం నుంచి కానీ ఈ ప్రాంతం నుంచి కానీ రాజకీయ నాయకులు వచ్చారు. ఇప్పుడే పెద్దల పేర్లు అందరూ చెప్పాం. వారందరూ ఎందుకు సమాజ సేవ కోసం ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషుల మధ్యలో ఉన్న అసమానతలు తగ్గిపోయి సమానత్వ సాధన కోసం ఈ ప్రాంతం దేనికి అనువైంది, ఏ కార్యక్రమం చేస్తే ఈ ప్రాంత వాసులకి ఉపాధి దొరుకుతుంది, ఉపాధి దొరికితే వాళ్ళ యొక్క జీవితాలు మారుతాయని ఆలోచన చేసినటువంటి నాయకుల్లో నాకు ప్రత్యేకించి స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఆ రోజు నేను రాజోల్లో జిల్లా పరిషత్ మెంబర్గా ఉంటే రెండవసారి ఆయన తూర్పుగోదావరి జిల్లా పంచాయతీరాజ్ అభియాన్ అధ్యక్షుడిగా, తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఆయన టీంలో ఒకటిగా నన్ను నియమించి, అంటే ప్రజాసేవ చేయాలని అందరికీ ఉంటుంది. ఒకరికి గ్రామ వార్డు మెంబర్ అవుతారు, ఒకరు సర్పంచ్ అవుతారు, ఒకరు ఎంపీటీసీ అవుతారు, ఒకరు ఎంపీపీ అవుతారు, ఒకరు జిల్లా పరిషత్ చైర్మన్ అవుతారు, ఒకరు రాష్ట్రానికి మంత్రి అవుతారు, ఒక పార్లమెంట్ మెంబర్ అవుతారు, లేకపోతే కేంద్రానికి మంత్రి అవుతారు. అందరూ కూడా ఒకే లక్ష్యం, ఎక్కడైతే అట్టడుగునున్నటువంటి వాళ్ళ యొక్క జీవితాల్లో మార్పు కోసం వీళ్ళు చేసే ప్రయత్నం ఎంతవరకు పనికొచ్చింది అది కదా. ఇవాళ ఈ రచ్చబండలో ఒక ప్రత్యేకత ఉంది. ఎందుచేతనంటే మనది స్వాతంత్ర్య భారతదేశం. ఎందుకు ఈ స్వాతంత్ర్యం? మనల్ని మనం పాలించుకోవడం కోసం. మనల్ని మనం పాలించుకోవడం అని అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికల్లో మనకు కావలసిన ప్రతినిధిని మనం ఎన్నుకుంటాం. ఎన్నుకున్న ప్రతినిధి మనం ఆశించినట్టుగా పనిచేశాడా లేదా, చేయలేకపోతే మార్చేస్తాం. ఇక్కడే నాయనా ఇప్పుడు నువ్వు చెప్పడానికి వచ్చావు, ఎన్నుకున్న ప్రతినిధి మారాడు. ఎవరు మారారు అంటే నిజం మాట్లాడని వ్యక్తి ఎన్నిక కాబడ్డాడు.
అబద్ధం అందంగా ఉంటుంది, నిజం బరువుగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది.
5 సంవత్సరాలైనా ఆయన ప్రవేశపెట్టినటువంటి ఇవాళ కరెంటు దగ్గర నుంచి చదువుకున్న పేద పిల్లలకి ఫీజు రీఎంబర్స్మెంట్ దగ్గర నుంచి మహిళా తల్లులకి పావలా వడ్డీకే డ్వాక్రా రుణాల దగ్గర నుంచి ఇలా ఎన్నో ఆయన బ్రాండ్, ఈ పథకాలన్నిటికీ కూడా ఆయన బ్రాండ్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేరు చెప్తే ఆరోగ్యశ్రీ కుయ్యి కుయ్యి కుయ్యమని మరి ఫోన్ చేసిన 2 నిమిషాలకే 5 నిమిషాలకే వచ్చే మరి అంబులెన్స్ని మనం చూస్తాం. ఆరోగ్యశ్రీ చూస్తే రాజశేఖర రెడ్డి గారి మొహం మనకి కనబడే పరిస్థితి. మరి అదేవిధంగా తండ్రి కన్నా 2 అడుగులు మరి ముందుకు నడిచి 5 సంవత్సరాల పరిపాలన చేసినటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన పరిస్థితుల్లో 2 సంవత్సరాలు కరోనా వల్ల ఎవరు కూడా ఇంట్లోంచి బయటికి రానటువంటి పరిస్థితి. 2.5 సంవత్సరాలు మనం ఎవరికి వాళ్ళు నిర్బంధించుకుని ఇంట్లోనే ఉండే గడిపే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో 5 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు పోతే ఇంకా 2.5 సంవత్సరాలే పూర్తిగా పరిపాలన చేసినటువంటి పరిస్థితి. మన మధ్యకి మరి మాజీ ఎంపీ పథకాలని ఈవేళ ప్రజలకి అందించి కులం లేదు, కులం చూడకు, మతం చూడకు, పార్టీ చూడకు, అర్హతే ప్రామాణికంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టీలతో ప్రమేయం లేకుండా మరి నవరత్నాల ద్వారా ఎన్నో పథకాలు మనందరూ కూడా అందుకోవడం మనకు తెలుసు.
ఇద్దరే కదా కలిసి సీను అంటే శివ అంటే మనం కలిసిమెలిసి ఉంటే, కట్టుగా వెళ్తే, జట్టుగా వెళ్తే కూటమిటి మన చేతిలో ఓటమి అవుతుంది. ఇందాక అన్న మాట్లాడుతూ చెప్పాను, జనయోధుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆయన ఎదురుగుండా ఉండి నాయకత్వానికి ఒక నిలువెత్తు నిదర్శనం వంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జక్కంపూడి రామ్మోహన్ రావు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఆయన వచ్చేవాడు, నాయుడు గారు వచ్చేవాడు. అంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి నుంచి ప్రజాప్రతినిధులు ఎవరైతే ముందుకొచ్చారో, గెలవబడ్డారో వాళ్ళు జనహృదయాలను గెలుచుకున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.